గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా శివాలయంకి వెళ్తారు. ఇక గుడికి వెళ్ళి అక్కడ అర్చన చేయించుకుంటారు. ఇక పూజారి గారు అయితే వచ్చి హారతి ఇవ్వగానే గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా దేవుడికి నమస్కారం చేసి వాళ్ళైతే హారతిని తీసుకుంటారు. ఇక హారతిని తీసుకుని వాళ్ళు అక్కడ నమస్కారం చేసి ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుండి అయితే వెళ్తూ ఉంటారు. ఇక గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా అలా దేవుడు దర్శనం చేసుకున్నాక అలా వెళ్తూ ఉంటారు. ఇక గంగ నడుస్తూ ఉంటే గంగ వెనకతలే అడుగులో అడుగు వేస్తూ గంగాధర్ కూడా నడుస్తూ ఉంటాడు. అలా ఆ శివాలయంలో వాళ్ళైతే ఒకరి అడుగుల్లో ఒకరు నడుస్తూ ఉంటారు. అలా నడవటంతో వాళ్ళైతే సప్త అడుగులు నడిచి వాళ్ళైతే మళ్ళీ ఆ సప్త అడుగుల్ని నడుస్తూ ఉంటారు. అలా నడుస్తూ ఉండగా ఇక గంగ అయితే అలా బయటకు వెళ్తుంది. ఇక బయటకు వెళ్ళగానే గంగ పక్కనే గంగాధర్ కూడా ఉంటాడు. ఇక గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా అలా వెళ్తూ వస్తూ ఉంటే ఇంతలో అక్కడికి చెంగయ్య వస్తాడు. ఇక చెంగయ్య వచ్చి గంగా గంగాధర్ని చూసి ఒక్కసారిగా అక్కడే ఆగిపోతాడు. అది చూసి గంగా గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయి అలా ఉండిపోతారు. ఏంటి మామయ్య అని చెప్పి గంగ షాక్ అవుతుంది. అమ్మో ఇప్పుడు నాన్న ఇలా చూసాడేంటి, గంగతో ఉండడం చూస్తే నాన్న నన్ను ఏం చేస్తాడో ఏంటో అని చెప్పి గంగాధర్ కూడా కంగారు పడుతూ ఉంటాడు. ఇక చెంగయ్య మాత్రం చాలా కోపంగా గంగాధర్ వైపు చూస్తూ ఉంటాడు. అలాగే గంగ వైపు కూడా చూస్తూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అలా చెంగయ్య అయితే వాళ్ళిద్దరి వైపు కోపంగా చూడడం చూసి గంగా గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి భయపడుతూ ఉంటారు. ఇప్పుడు మామయ్య గారు ఏం చేస్తారు ఏంటో అని చెప్పి గంగ అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న గంగాధర్ అయితే మాత్రం అమ్మో నాన్నకేంటి ఇలా దొరికిపోయానో, ఇప్పుడు నాన్న ఏమంటాడో అని చెప్పి గంగాధర్ అనుకుంటూ ఉంటాడు. If you like this video, please subscribe our channel.